మనిషి జీవితంలో సమస్యలు రావడం చాలా సహజం. అలాంటి సమయంలో ఆందోళన పడకుండా అసలైన పరిష్కారం కోసం సమయస్ఫూర్తితో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. దానికి పురాణాల్లోకెళ్తే సమస్యలు వచ్చినప్పుడు ఎవరిని తలుచుకోవాలో మీకు తెలుస్తుంది. ఒకానొక సమయంలో అరుణుడు అనే రాక్షసుడు దేవేంద్రుడిని ఆ పదవి వదిలి వెళ్లి ప్రాణాలను కాపాడుకోమని అంటాడు. ఇంద్రుడు శివుడి దగ్గరకు వెళ్లి మొరపెట్టుకుంటాడు. అరుణుడు నిరంతరం గాయత్రి మంత్రం జపిస్తున్నాడు. అది అతను ఆపితే కాని నీకు జయం కలగదని చెబుతాడు. అరుణుడితో గాయత్రి మంత్ర జపం ఎలా ఆపించాలో తెలియక ఇంద్రుడు బృహస్పతిని ఆశ్రయించాడు. అప్పుడు ఆ దేవగురువు సరాసరి అరుణుడి దగ్గరకు వెళ్ళాడు. అరుణుడు, నీవు శత్రుపక్షం వాడివి, నా దగ్గరికి ఎందుకొచ్చావని అడుగుతాడు. అప్పుడు బృహస్పతి, మేము శత్రువులను ఎలా ఆపుతాము, నీవు జపించే గాయత్రి మంత్రం మా దేవలోకంలో అందరం జపిస్తామని అంటాడు. అప్పుడు అరుణుడు, అయితే ఆ క్షణం నుంచి నేను గాయత్రి మంత్రాన్ని జపించడం ఆపేస్తున్నానని అంటాడు. అంతే, ఇంకేముంది, ఇంద్రుని కార్యం సులువుగా పూర్తవుతుంది. అందుకే సమస్యలు ఎదురై పరిష్కారం దొరకనప్పుడు దేవగురువైన బృహస్పతిని తలుచుకోమని మన పెద్దలు అంటారు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.